అటువంటి గళాన్ని ఎత్తుకొని మీరు నలుగురిని ఉత్తేజపరచడం, నలుగురిని ఆలోచింపజేయడము నిజంగా హ్యాట్స్ ఆఫ్ అమ్మ ఇలాంటి వాళ్ళకందరికీ.
Thank you అన్న, thank you so much.
So అమ్మ, ఇంకా నెక్స్ట్ ఏ పాట పాడదాం అనుకుంటాం ఇంకా ఇంకో రెండు పాట?
నెక్స్ట్ నేను రీసెంట్గా ఇన్స్టా స్టార్ట్ చేసినాను, ఒక 1 మంత్ అవుతుంది, 1 మంత్ అంతే.
అవును.
ఒక 10 వీడియోస్ పోస్ట్ చేసిన. అంటే నా ఫ్రెండ్ మెయిన్ ఇన్స్టా పెట్టడానికి కారణం డుబ్బి బండారి, అంటే ఆమె పేరు సాయి ప్రియ, అయితే పెట్టడానికి కారణం ఆమె. ఇంకా నా 10th friend రాణి. అయితే వీళ్ళుండి చాలా సపోర్ట్ చేసారు అనమాట, పెట్టు ఎందుకు ఇట్లా అంటే. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది అన్న నాకు సాంగ్స్కి, స్టడీ అవన్నీ చూసుకునేసరికి కొంచెం గ్యాప్ వచ్చింది.
ఓకే.
అయితే పెట్టిన తర్వాత ఏం కాదు పోస్ట్ చేస్తూ ఉండు, చాలా సపోర్ట్ ఇస్తారు వీళ్ళు నాకు. నా సాంగ్స్ ఎడిటింగ్ అయినా ఫస్ట్ నేను ఆ ఫోన్లోనే పెట్టిన ఇన్స్టా, అన్నీ ఆమెనే చూసుకుంటుండే నాకు అంతా ఇన్స్టా మొత్తం పోస్టింగ్ అంతా.
ఓకే.
ఇంకా చూసుకున్న తర్వాత ఇంకా అట్లా అట్లా పాడుతుంటే పాడుతుంటే ఒక 10 వీడియోస్ పోస్ట్ చేసిన. 10th video రీసెంట్గా మొన్న సంక్రాంతి ముగ్గుల పోటీ అయింది మా SLNS కాలేజ్లో, శ్రీ లక్ష్మీ నరసింహ కాలేజ్ నాది.
ఓకే.
అయితే అక్కడ కాలేజ్లో ముగ్గుల పోటీ అయితే నేను చేసిన, అక్కడ అందరు వెళ్ళిపోయినాక సడన్గా పాడిన, సార్ వాళ్ళు కొంతమంది ఉన్నారు, పాడిన అదేంది పల్లె గురించి పాడిన.
ఓకే.
అయితే ఆ పాట ఒక 1K దగ్గర ఉంది ఇప్పుడు యూస్, బాగా వచ్చింది అని అసలు ఎక్స్పెక్ట్ చేయలే మేము.
సో రీచ్ వచ్చింది బాగా.
ఒక 10K 20K పోతే చాలే అనుకున్నాం, ఎందుకంటే స్టార్టింగ్ కదా అన్న, ఎక్కువ పెద్ద ఎక్స్పెక్ట్ చేయలే, కానీ అంత పోతుందని ఎక్స్పెక్ట్ చేయలే.
<laughs> అవునా?
ఆ సాంగ్ పాడి వినిపిస్తా. తొలి కోడి కూయంగా తెల్ల తెల్ల వారంగా పాలు కడవల్లు నిండా పల్లె బంగారు కొండ పారుతున్న ఏరు పచ్చ పచ్చాని పైరు ముత్యాల ముగ్గుల్లో సిగ్గులొలికే పల్లె సంక్రాంతి సంబరాలు సూరమ్మో. అంబారాన్ని తాకే చూడమ్మో, అంబారాన్ని తాకే చూడమ్మో, చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి. ఇది వాడినమ్మ.
సూపర్, బాగుందమ్మా. అందుకనే రీచ్ వచ్చింది. ఇంత బాగా పాడావు కాబట్టి రీచ్ వచ్చింది.
చాలా కామెంట్స్ సపోర్ట్ కూడా చాలా ఇచ్చిరన్న, కామెంట్స్ కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, మరి 10th వీడియోనే పోతుంది అనేసి.
ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు.
ఎందుకంటే చాలా మంది ఒక 50, 100, 300 అట్లా పోస్ట్ చేసిన వాళ్ళు కూడా అక్కడక్కడనే ఉంటున్నాయి కదా, మనకు వస్తుందా రాలే, జస్ట్ ట్రై అంతే అన్న, కానీ అది పోతుందని ఎక్స్పెక్ట్ చేయలే.
సో నిజంగా అమ్మా, మీలాంటి మట్టిలో మాణిక్యాలు తెలంగాణ ఇది టాలెంట్ అనేది ఎవరు సొత్తు కాదని చెప్పేసి నిరూపిస్తూ ఉన్నారు. మంచి మంచి పాటలు మీలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆదరణ పెరుగుతూనే ఉన్నదమ్మా. ఈ మధ్య కూడా చూస్తున్నాం కదా, ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో కానీ, సోషల్ మీడియాలో పెరిగినప్పటి నుండి మీలాంటి మట్టిలో మాణిక్యాలకి ఇంకా ఎక్కువ స్కోప్ దొరుకుతుంది బయటికి రావడం కోసము.
అవును,
మీకు నిజంగా ఇన్స్టాగ్రామ్ మీ ఫ్రెండ్ ఎవరో రాని, మీ ఫ్రెండ్ ఇంకా ఎవరు సాయి ప్రియ, వాళ్ళు స్టార్ట్ చేయాలని చెప్పేసి నీకు సలహా ఇవ్వడము, వాళ్ళు నిన్ను ముందు ఉండి నడిపించడం వల్ల నిజంగా రీచ్ వచ్చిందని అంటే అటువంటి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కాబట్టి, నిజంగా నీకు కూడా టాలెంట్ ఉంది కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎన్ని పాటలు పాడినా కూడా ఖచ్చితంగా ఆదరణ దొరుకుతూనే ఉంటుంది.
సాయి ప్రియ.
ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా ఖచ్చితంగా రికగ్నైజేషన్ దొరుకుతుంది.
అవును. ఇంకొకటి ఏంటంటే నా ఇన్స్టా ఐడి సింగర్ అపర్ణ నాయి, అంటే ఇప్పుడు 700 ఎబో ఉన్నారన్న ఫాలోవర్స్, ఒక 1 మంత్ అవుతుంది కదా.
ఇంకా అందరు సపోర్ట్ చేయాలని, నన్ను ఫాలో చేయాలని కోరుకుంటున్నాను.
సో ఈ ఇంటర్వ్యూతోని అట్లీస్ట్ ఒక 1K నన్న దాటితే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. సో ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ చెప్పింది కదా, చెల్లెని ఫాలో అవ్వని. ఇన్స్టాగ్రామ్ లో మంచి మంచి పాటలు పాడుతూ ఉంటుంది, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది, మీ ఆలోచింపజేసే విధంగా పాటలు పాడుతూ ఉంటుంది. సో చెల్లెని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఓకేనమ్మా? నా తరఫున కూడా చెప్పేశాను, ఖచ్చితంగా ఫాలో అవుతారు. మినిమం కనీసం ఒక 10K దాటినా కూడా నా వల్ల హ్యాపీ.
చాలా హ్యాపీ నాకు.
సో అమ్మ, ఇంకా ఏ పాట పాడదాం అనుకుంటున్నాం? అంటే ఊర్లో ఉంటున్నా ఉంటాం కదా, అంటే నిజంగా నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు కానీ లేకపోతే ఇప్పుడు ఊర్లోకి పోయినా కూడా టీవీలలో పొద్దున్న లేగడంతోనే ఈ స్టోరీలు ఉంటే చూసినాం, మల్లన్న స్టోరీలు కానీ, సో ఒగ్గు కథలు లాంటివి కానీ, బీరప్ప స్టోరీలు అని చెప్పేసి వస్తూ ఉంటాయి.
అవును. చరిత్రలు.
చరిత్రలు. ఏదైనా శివరాత్రి వచ్చిందని అంటే గణపతి స్టోరీ, ఇటువంటివి వింటా ఉంటాము. ఇప్పటికి కూడా ఉంటా ఉంటాయి పల్లెటూర్లలో. నువ్వు కూడా పల్లెటూర్లలో ఉన్నావు కాబట్టి నువ్వు పాడుతుంటే వినాలని చెప్పేసి అనిపిస్తుంది. ఎప్పుడైనా వింటూ ఉంటావా పాటలు?
నేను అసలు చాలా ఇష్టం అన్న నాకు అవి.
అవునా?
మల్లన్న చరిత్రలు, ఎల్లమ్మ చరిత్రలు.
నీకు కూడా ఇష్టమే?
చాలా ఇష్టం నాకు. అసలు ఎంత ఓల్డ్ మోడల్ అయినా ఎవరు ఏమన్నా కానీ నేను మస్తు చాలా వింటా. డాడీ కూడా చాలా ఇష్టం అవి.
అవునా?
చాలా అంటే అసలు అలా నేను ఇప్పుడు ఒక క్యాసెట్ వేసిరు అనుకో, కంటిన్యూగా పాడేస్తా పాటలు నేను.
అవునా? అంత అంత వింటూ ఉన్నా, అంత నేర్చుకున్నావు, రెగ్యులర్ గా వింటూ ఉంటావు.
ఒక క్యాసెట్ మొత్తం పాడగలుగుతా. ఆన్ చేసిరంటే ఆ క్యాసెట్ మొత్తం సాంగ్స్ పాడగలుగుతా.
అవునా? అంటే ఏదన్నా ఒక చిన్న రెండు లైన్లు చెప్తావమ్మా, అంటే దేని గురించైనా?
అంటే మల్లన్న క్యాసెట్ లా మేడలమ్మ ఉంటది కదా.
అవును.
అయితే ఆయన మారువేషంలో వస్తాడు కదా మల్లన్న. మారువేషంలో వచ్చినప్పుడు ఇట్లా ఆమెను చూసి చీదరించుకుంటది. అయితే ఏంది నువ్వు ఇట్లా, నువ్వు నా భర్తవా అనేసి అంటది కదా.
మొత్తం పుండ్లు వచ్చి బాడీ మీద అంత.
ఆ టైంలో మేడలమ్మ పాడుతుంది ఈ సాంగ్. నీ మాటను నమ్మాలేను మల్లయ్య, మాయల మంత్రాలోడివి నువ్వయ్యా, ఎంత చెప్పినా విననయ్యో మల్లయ్య, ఎందుకు నీకీ ఏషాలు చెప్పయ్యా, నంగనాచి ఏషం గట్టి మల్లయ్య, నీళ్ళు నీళ్ళు అంటున్నావు మల్లయ్య, నీ రూపం ఇట్లే ఉందా మల్లయ్య, నీకు రోగాలు తలుగా మల్లయ్య, ఏషం ఎందుకు వేసుకున్నావు మల్లయ్య, ఏంది నీ సంగతి చెప్పు.
నిజంగా అమ్మా, అంటే నాకు అర్థమవుతుంది ఇప్పుడు నువ్వు పాటలు పాడుతుంటే బాగా వింటూ ఉంటావు నిజంగా పాటలు.
చాలా ఇష్టం. బీరప్ప క్యాసెట్లు అయినా, బీరప్ప క్యాసెట్లా అదే బీరప్ప దేవుడు అదే కళ్యాణం కని వెళ్తుంటాడు. వెళ్తుంటే మధ్యలో గంగమ్మ తల్లి అడ్డుకుంటది. అప్పుడు బీరప్ప దేవుడు పాడతాడు. అప్పుడు ఏమంటాడంటే, అమ్మా గంగమ్మ నన్నెవరనుకుంటివి నువ్వు, శివ పార్వతుల సెమట సుక్కల్లోంచి పుట్టినోన్ని, అగ్రశాస్త్రములు బట్టి దక్షుని తల నరికినోన్ని, అక్క మంకాలి తాన పెరిగి పెద్దగైనోన్ని, పెళ్లి కొడుకునైపోతుంటే గంగమ్మ నువ్వు అడ్డమొచ్చి ఆపుతవేందే ఓయమ్మ నన్ను, నా రక్తంతో నీకు అభిషేకాన్ని చేస్తాను, నా సంగతి నీకు తెలియదు గంగా అంటాడు.
నిజంగా ఆ పాటలు వింటూ నాకు గుర్తుకొస్తున్నాయి నువ్వు పాడుతుంటే. అంటే ఇది పెళ్లి కోసం అని చెప్పేసి పోతుంటే కదా, గంగమ్మ ఆపుతా ఉంటది. ఆ కథలు నేను కూడా వింటూ ఉంటాను, చూస్తాను, చిన్నప్పటి నుంచి చూస్తుండేది. నిజంగా మా ఈ పల్లెకి వచ్చేతో నీతో ఎందుకు పాడాలనిపించింది?
చాలా ఇష్టం నాకు అవి. మళ్ళీ ఎల్లమ్మ కథలు, ఎల్లమ్మ దాంట్లో ఫస్ట్ స్టార్టింగ్ ఉంటది కదన్న, అమ్మల గన్న మాయమ్మ మా ఊరాల ఎల్లమ్మ, మమ్మేలగ రావమ్మ అమ్మ ఎల్లమ్మ, మైమగల్ల తల్లివి నీవే మావురాలెల్లమ్మ. ఇది
నువ్వు ఇట్లా వాడుతూ ఉంటే దీని గురించి కూడా ఒక సపరేట్ ఇంటర్వ్యూ అవుతుంది మనకి. ఇంకో గంట సేపు ఇంటర్వ్యూ ఈజీగా వస్తుంది. అంటే ప్రతి ఒక్కటి వింటున్నావు అంటే నువ్వు.
ఇష్టం, నాకు చాలా ఇష్టం అవి.
నిజంగా అమ్మ, దీని గురించి కూడా ఒక ప్లాన్ చేద్దాం మంచిగా ఇంటర్వ్యూ మనం. అంటే ఈ ఒగ్గు కథల గురించి, మల్లమ్మ, పోషమ్మ, ఈ బీరప్పయి, ఈ మల్లన్నయ్యి.
ఇప్పుడు ఒగ్గోలు కూడా పాడతారు కదా, వాళ్ళు పాడేటప్పుడు కూడా నేను వింటుంటా సాంగ్స్. వాళ్ళు ఇట్లా హమ్ చేస్తుంటారు, వీళ్ళు ఇట్లా పాడతారు, వాళ్ళు ఏమో కొంచెం వేరే ఉంటది ట్యూన్ అనేది.
అవును అవును అవును.
అలాదేమో ఇప్పుడు ఎగేడోళ్ళు ఎగాబట్టే మొగేడోళ్ళు మొగాబట్టే ఇగనన్న మెలుకోవయ్యో కొమురవెల్లి మల్లయ్య ఇలా ఇట్లుంటది. కొన్నేమో ఇట్లా ఏమంటారు, కస్తూరి కాలు వల్ల రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి, కొంచెం ఇట్లుంటది వాళ్ళది. ఇప్పుడు మన వేరే ట్యూన్ అయితేనేమో ప్రైవేట్ ఆల్బమ్ లోనేమో ట్యూన్ చేంజ్ చేస్తున్నారు కదన్న, దానికి దీనికి కొంచెం వీళ్ళ నచ్చుతుంది నాకు ఒగ్గోళ్ళది.
అంటే పల్లె వాతావరణానికి దగ్గర ఉంటది కాబట్టి నిజంగా చాలా బాగుంటాయి అమ్మా అటువంటి కూడా. అంటే ఇంకా వింటున్నాం అని అంటే చాలా గ్రేట్ అమ్మా నువ్వు. అంటే ఆ వెనకట పోయినాయి, ఆ క్యాసెట్లు పోయినాయి అని చెప్పేసి అనుకునే వాళ్ళం. ఇప్పుడు వింటున్నావు అంటే యూట్యూబ్ కూడా చాలా ఉన్నాయి కదా, వినాలనుకున్న వాళ్ళు వినొచ్చు.
అవును. ఇప్పటికీ మా ఇంట్లో క్యాసెట్స్ ఉన్నాయి అన్న. మేము ఎప్పుడన్నా బోరింగ్ కొట్టినప్పుడు అవి వేసుకొని చూస్తాను నేను. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3. ఎవరికి ఎంత బోరు కొట్టినా నాకు మాత్రం బోరు కొట్టదు.
<laughs> నిజంగా వింటూ ఉంటే చాలా వినాలనిపిస్తుంది. మాటలే పాటల రూపంలో వాళ్ళు వాడుతూ ఉంటారు. అవును, నిజంగా ఆ క్యాసెట్లు చిన్నప్పుడు ఓకే అది పెట్టినామని ఇక కూర్చుని అందరూ ఒకటే దగ్గర కూర్చొని, ఇంట్లో ఉన్న ముసలోళ్ళు కానీ చుట్టుపక్కల వాడల వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఒకటే దగ్గర కూర్చొని
ఫన్నీ ఫన్నీ ఉంటాయి కదన్న అలా కొంచెం అక్కడక్కడ. మూడు మేకల ముత్తన్ని మా దండి ఎర్ర గొల్లోని అంటే అది మంచిగా అనిపిస్తుంది నాకు.
నిజంగా చాలా బాగున్నాయి అమ్మా, బాగా వాడుతున్నావు. అంటే ప్రతి ఒక్కటి నీకు అంటే విని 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 నీకు అలవాటు అయిపోయింది. మీదికెళ్ళి నీకు అంత ఎంత ఇష్టం నాకు అర్థమవుతుంది.
అంటే నవ్విస్తుంటా కదా, మీరు ఇట్లా వాడతారు అంటే మా చుట్టూ మొత్తం యాదవ్స్ అనమాట, మేము ఒక్కలమే నాయి బ్రాహ్మణ్స్. అయితే మీరు ఇట్లుంటారు మీరు అట్లుంటారు అని చెప్పి ఫుల్ కామెడీ చేస్తా వాళ్ళతో.
చుట్టుపక్కల వాళ్ళతోనే.
అక్క వాళ్ళు చాలా సపోర్టివ్ ఉంటారు.
ఏమంటుంటారు వాళ్ళు?
అదే మామూలు ఉన్నప్పుడు ఏదైనా పాట పాడరాదు ఏమన్నా ఇట్లనే ఖాళీగా ఉంటే మాకు ఇదే పాటలు ఆటలు ఎగురుడు దుంకుడు చాలా సపోర్ట్ ఇస్తారు.
బాగా పడుతున్నామ్మా. మూడు మేకల ముత్తన్నది చాలా గమ్మత్తుంటుంది ఆ పాట నిజంగానే.
ఎల్లెల్లా లోకాలు ఎల్లా తిరిగే గొల్లోని మా పటిక ఏమంటారు మధ్యలో లిరిక్స్ బాగుంటాయి అన్న, ఇప్పుడు గుర్తొస్తలేవు అవి.
నిజంగా చాలా బాగుంటాయి అమ్మా. నాకు అర్థమవుతుందమ్మా నువ్వు పాడుతుంటే కానీ ఎంత ఇష్టంతో నువ్వు నేర్చుకుంటావు ఈ పాటలు, ఎంత ఇష్టంతో నువ్వు వింటున్నావు అని.